హలో వెల్కమ్ టు ఏవిఆర్ మిషన్స్ నా పేరు అనీష్ రెడ్డి నేను ఈ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ని నేను ఇందాక మీరు ఇందాక వీడియో చూసినట్టయితే అందులో మీకు ఓవరాల్గా ఈ బిజినెస్ గురించి అంటే లైక్ డీటెయిల్గా చెప్పాను అంటే బిజినెస్ ఎలా ఉంటుంది ఏమేమి మిషన్స్ ఉన్నాయి బిజినెస్ ఎవరెవరు చేసుకోవచ్చు ఏంటి అనేది చాలా డీటెయిల్గా చెప్పాను కదా అందులో మిషన్స్ గురించి నేను నార్మల్గా చెప్పాను మీకు ఎన్ని ఏమేమి టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి అనేవి చెప్పాను కాకపోతే ఈ వీడియోలో ఏంటంటే మీకు క్లియర్గా అసలు మిషన్కి మిషన్కి అంటే ఒక మిషన్కి ఇంకో మిషన్కి డిఫరెన్స్ ఏంటి ఏ మిషన్ ప్రిఫర్ చేయాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను చేతిలో పట్టుకొని తినగలుగుతాను కదా వీటిని బఫే ప్లేట్స్ అంటాం బఫే ప్లేట్స్కి కావాల్సిన మిషన్స్ అనేవి ఏమి ఉన్నాయని అంటే జనరల్గా మనకి ఇప్పుడు ఇందులో చూసుకున్నట్టయితే అంటే అన్ని మోడల్స్ ఇక్కడ డెమోలో లేవు కాబట్టి ఇందులో చూపిస్తున్నాను ఇందులో చూసుకున్నట్టయితే సింగిల్ డే మిషన్ అనేది ఉంది ఇందులో ఏంటంటే ఒక్క మనిషి మాత్రమే వర్క్ చేసుకోవచ్చు ఇందులో ఏంటంటే బఫే ప్లేట్ కానీ ఏ సైజ్ ఆఫ్ ప్లేట్ అయినా చేయొచ్చు అంటే నేను ఇక్కడ మీకు ఇందాక ఏవైతే మోడల్స్ చూపించానో ఈ టైప్స్ అన్ని అన్ని సైజెస్ అన్ని టైప్స్ బఫే ప్లేట్ కానివ్వండి లేదా ఇలా పానీపూరి కప్ కానివ్వండి లేదా ఈ సెవెన్ నెంబర్ టిఫిన్ ప్లేట్ కానివ్వండి లేదు ఎయిట్ నెంబర్ టిఫిన్ ప్లేట్ చేయాలనుకుంటున్నారు ఇట్లా ఎయిట్ నెంబర్ టిఫిన్ ప్లేట్ కానివ్వండి దీని తర్వాత టెన్ నెంబర్ ప్లేట్ ఉంటుంది ఈ టెన్ నెంబర్ ప్లేట్ కానివ్వండి దాని తర్వాత మనకి బఫే ప్లేట్ అనేది ఉంటుంది బఫే ప్లేట్ ఏంటంటే ఇందాక చెప్పాను కదా చేతిలో పట్టుకొని తినొచ్చు ఇట్లాంటి బఫే ప్లేట్ కానివ్వండి అంటే లంచ్ ప్లేట్ అనుకోవచ్చు ఈ బఫే ప్లేట్ కానివ్వండి ఏదైనా చేసుకోవచ్చు లేదు ఇలా లీఫ్ ప్లేట్ చేయాలనుకుంటున్నారు ఈ లీఫ్ ప్లేట్ కానివ్వండి అవన్నీ కూడా మిషన్స్లో చేసుకోవచ్చు అయితే సింగిల్ డేలో కూడా ఇప్పుడు నేను చెప్పిన మోడల్స్ అన్నీ చేసుకోవచ్చు అన్నట్టు ఫిఫ్టీ థౌజండ్ నుంచి మిషన్ అనేది స్టార్ట్ అవుతుంది అయితే ఇందులో నెక్స్ట్ మోడల్ వచ్చేసి డబల్ డే మిషన్ ఉంటుంది డబల్ డే మిషన్ ఏంటంటే మీకు జనరల్గా ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి ఇది డబల్ డే మిషన్ అన్నట్టు ఇందులో ఏంటంటే రెండు డైలు ఉంటాయి ఇద్దరు సపరేట్ సపరేట్గా చేసుకోవచ్చు కాకపోతే దీన్ని రెండు డైలు నడపాలంటే మనకి ఇందులో ఇద్దరు కావాలన్నట్టు అయితే ఇదేంటంటే కొంచెం ఓల్డ్ మోడల్ అయితే ఈ డబల్ డైన్ వల్లనే మనకి లేటెస్ట్ మోడల్ ఫుల్ షీట్ మోడల్ వచ్చాయి డబల్ షీట్ మోడల్ అంటాం ఇందులో ఏంటంటే మీరు ఈ వీడియోలో చూస్తున్నట్టయితే మీకు వీడియో కనిపిస్తుంది చూడండి ఇందులో ఏంటంటే ఒకేసారి ఒక పెద్ద షీట్ని పెడితే మనకి ఒకేసారి టూ టూ ప్లేట్స్ అనేవి వస్తున్నాయి అంటే మనకి ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ పెద్ద షీట్ అనేది ఉంది కదా ఈ పెద్ద షీట్లో ఏంటంటే టూ ప్లేట్స్ అనేవి వస్తున్నాయి ఇలాంటి పెద్ద షీట్స్ ఈ మిషన్ లో ఏం చేయొచ్చు అంటే అంటే ఇప్పుడు ఇందాక మీరు ఫస్ట్ ఓల్డ్ మోడల్ డబల్ డైలు ఏంటంటే రెండు డైలు అంటే రెండు ప్లేట్లు చేయాలంటే ఇద్దరు కావాలి ఇందులో ఏంటంటే రెండు ప్లేట్లు చేయాలంటే ఒక్కరు సరిపోతారు ఇంకోటి ఏంటంటే ఇందులో కొంచెం డైప్ అయిన తర్వాత అంటే ఒక పదివేల ప్లేట్లులా కొట్టిన తర్వాత ఇలాంటి షీట్స్ రెండు పెట్టుకోవచ్చు అంటే దీని కింద ఇంకో షీట్ అంటే ఇలాంటి షీట్స్ రెండు రెండు పెట్టుకొని చేసుకోవచ్చు మీరు వీడియోలో చూస్తుంటే మీకు అర్థమవుతుంటుంది రెండు రెండు పెడితే ఒకేసారి నాలుగు ప్లేట్లనే వస్తాయి ఇది లేటెస్ట్ మోడల్ అయితే ఇందులో ఏంటంటే డైస్ అనేది చేంజ్ జనరల్ జనరల్గా బఫే అనేది ఎక్కువ వస్తాయి టిఫిన్ ప్లేట్ డోనా కప్స్ వీటన్నిటికీ లేటెస్ట్ మోడల్ కాబట్టి ఇందులో రావు వాటి మళ్ళీ మనకి ఆటోమేటిక్ మిషన్స్ ఉన్నాయి వాటి గురించి కూడా చెప్తాను సో ఇందులో ఏంటంటే ప్రొడక్షన్ అనేది ఎక్కువ వస్తుంది మీకు ఇప్పుడు ఇందాక మోడల్తో చూసుకుంటే అందులో ఇద్దరు కావాలి ఇందులో ఒక్కరే కావాలి అది కొంచెం ఓల్డ్ మోడల్ ఇది కొంచెం లేటెస్ట్ మోడల్ ఇందులో ఏంటంటే ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది అంటే అందులో గంట ఇప్పుడు ఫర్ సపోజ్ అందులో ఒక నాలుగు గంటల్లో చేసే పని ఇందులో గంట గంట అయిపోతుంది కాబట్టి ఇది లేటెస్ట్ మోడల్ అన్నాడు దీని తర్వాత మనకు వచ్చేసి ఫోర్ డే మిషన్ ఈ ఫోర్ డే మిషన్ కూడా మీకు వీడియో స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి ఆపరేటింగ్ వీడియో ఇందులో ఏంటంటే మనకి కింద రెండు డైజు ఉన్నాయి పైన రెండు డైజు ఉంటాయి అయితే ఇప్పుడు ఇందాక అనుకున్నట్టు ఇందులో టూ టూ పెట్టచ్చు అని చెప్పాను కదా టూ ఇలాంటివి టూ షీట్స్ పెడితే ఫోర్ ఫోర్ వస్తాయని చెప్పాను కదా అలా ఇందులో కింద ఫోర్ వస్తాయి పైన కూడా ఫోర్ వస్తాయి అన్నట్టు ఇందులో ఇలా ఇలాంటి గ్రీన్ ప్లేట్స్ మాత్రమే అంటే మనకు మల్టీ కలర్ ఫ్లవర్ అన్ని మళ్ళీ సింగిల్ సింగిల్ పెట్టుకుంటాం టూ టూ ప్లేట్స్ టైమ్ ఇలాంటి గ్రీన్ మాత్రం టూ టూ పెట్టుకోవచ్చు అని చెప్పాను కదా ఇప్పుడు ఇందులో మనకు ఫోర్ వచ్చేవి ఇందులో పైన కూడా టూ డేస్ ఉన్నాయి కాబట్టి కింది నుంచి ఫోర్ ప్లేట్స్ వస్తాయి పైన నుంచి ఫోర్ ప్లేట్స్ వస్తాయి అంటే ఒక కంప్లీట్ సర్కి సైకిల్లో మనకు కంప్లీట్గా ఎయిట్ ప్లేట్స్ అనేవి రావడం జరుగుతుంది ఫోర్ డైమిషన్లో ఓకే దాని తర్వాత ఇప్పుడు మీకు మోడల్స్ అయితే అర్థమే కదా సింగిల్ డై డబల్ డై డబల్ షీట్ మోడల్ లేటెస్ట్ మోడల్లో డబల్ షీట్ మోడల్ తర్వాత ఫోర్ డై మోడల్ అంటే ఫోర్ సెట్ అనుకోవచ్చు ఫోర్ సెట్ అని కూడా అంటారు దీన్ని ఈ మోడల్స్ అనేవి చూసారు కదా ఇప్పుడు ఇందులో కూడా ఏంటంటే ఇవన్నీ బఫే కోసం ఉన్న సెమీ ఆటోమేటిక్ మోడల్స్ ఫస్ట్ మనం డిస్కస్ చేస్తే సెమీ ఆటోమేటిక్ మోడల్స్ బఫే కోసం కావాల్సినవి సింగిల్ డబల్ డబల్ షీట్ ఫోర్ సెట్ ఇక్కడ వరకు క్లియర్ సింగిల్ డబల్ లో డై